ముదిరాజ్ బంధువులందరికీ నమస్కారాలు. మన రేవంత్ రెడ్డి గారి కాంగ్రెస్ ప్రభుత్వం ఏర్పాటు కాకముందు ఎలక్షన్లో హామీలో భాగంగా, అభయహస్తంలో ఇచ్చిన ఎన్నికల హామీలో భాగంగా ముదిరాజులను, అత్యంత వెనుకబడిన తరగతులకు చెందిన ముదిరాజులను బీసీ-డి నుంచి ఏలోకి మారుస్తానని చెప్పని హామీ ఇచ్చిండు. ఆ హామీని నెరవేర్చుటకు తాత్సారం చేస్తున్నందువల్ల రాష్ట్ర వ్యాప్తంగా ఉన్న ముదిరాజులందరూ ఏకతాటిపైకి వచ్చి మా డిమాండ్స్ని నెరవేర్చే విధంగా మనం ప్రభుత్వానికి ఒకసారి తెలియజేయడానికి కొరకు అని చెప్పని జూలై 15 తారీఖు రోజు ఎంఆర్ఓ ఆఫీస్లో తహసీల్దార్లందరికీ వినతి పత్రాలు అందజేయడానికి రాష్ట్ర కమిటీ నిర్ణయించింది. ఆ కమిటీ పిలుపు మేరకు మేము గోడపత్రిక విడుదల చేస్తూ ఉన్నాం. మరియు పంపిణీలో దళారుల ప్రమేయం లేకుండా నగదు రూపేణా మన సంఘాలకు ఇవ్వాలని చెప్పని రాష్ట్ర కమిటీ డిమాండ్ చేస్తూ ఉంది. మరియు డబుల్ బెడ్రూమ్లో భాగంగా అత్యంత పేద కుటుంబాలు ఉన్నాయి కాబట్టి వారికి కూడా మమ్మల్ని గుర్తించి ప్రత్యేకంగా అవకాశాలు కల్పించాలని చెప్పని కోరడమైంది. మరియు ముదిరాజ్ కార్పొరేషన్ ఏర్పాటు చేస్తానని చెప్పి 17 కార్పొరేషన్లను ఏర్పాటు చేసినామని చెప్పి అన్నాడు. ఆ 17 కార్పొరేషన్లలో మా ముదిరాజ్ కార్పొరేషన్ కూడా ఉంది. ఆ కార్పొరేషన్కి ఒక 1000 కోట్ల బడ్జెట్ రిలీజ్ చేసి మమ్మల్ని ఆర్థికంగా వెనుకబడిన మా కులాన్ని ఆదుకోవాల్సిందిగా ప్రభుత్వాన్ని డిమాండ్ చేస్తూ 15 తారీఖు నాడు, జూలై 15 తారీఖు రోజు రాష్ట్ర వ్యాప్తంగా అన్ని మండలాఫీసులలో తహసీల్దార్లకు వినతి పత్రం ఇవ్వడం జరుగుతుంది. దానికి గాను ఈ కార్యక్రమంలో గోడపత్రిక విడుదల చేస్తున్నాం. ధన్యవాదాలు.